తూర్పు గోదావరిలో ధాన్యం కొనుగోలుకు కొత్త చిక్కులు ఎదురవుతున్నాయా? అధికారుల మాటలు రైతులకు అర్థం కావడం లేదా? మిల్లర్లు ఎందుకు చేతులెత్తేస్తున్నారు? ఇంతకీ అక్కడ గందరగోళమేంటి? Let's watch.
Godavari జిల్లాల్లో ధాన్యం కొనుగోలుకు కొత్త చిక్కులు వచ్చి పడ్డాయి. అధికారులు టార్గెట్ పూర్తయిందని అనుకుంటున్నారే తప్ప పూర్తి స్థాయి కొనుగోళ్లపై శ్రద్ధ చూపడం లేదు. వరి కోతలు ఇంకా పూర్తి కాకుండానే కొనుగోళ్లు అయిపోయాయని చెప్పడంపై రైతులు ఆందోళన చెందుతున్నారు. జిల్లాలో 5,886 హెక్టార్లలో వరి పంట సాగు చేశారు. ఈ సీజన్లో పంట బాగుండడంతో మొత్తం 5,80,000 మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుందని అంచనా వేశారు. కానీ ప్రభుత్వ కస్టమ్ మిల్లింగ్ రైస్ కోసం 25 లక్షల మెట్రిక్ టన్నుల కొనుగోలు లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం సాధారణ రకం క్వింటాల్ 2,000, గ్రేడ్ ఏ రకం 2,320 లెక్కన కొనుగోలు చేస్తున్నారు. అలాగే ధాన్యం అమ్మిన 48 గంటల్లోపే డబ్బులు ఖాతాల్లో పడుతూ ఉండడంతో రైతులు సంతోషంలో ఉన్నారు. మరోవైపు బయట మార్కెట్లలో రేటు అంతగా లేకపోవడంతో మొత్తం ధాన్యం ప్రభుత్వమే కొనుగోలు చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు రైతులు. విదేశాల్లో రేట్లు లేవన్న సాకుతో మిల్లర్లు ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో రైతులు ప్రభుత్వం వైపే చూస్తున్నారు. జిల్లాలో ఇప్పటి వరకు సుమారు 48% కోతలు జరిగాయి. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో ధాన్యం సేకరణ పూర్తయిందని అధికారులు చెబుతుంటే మొత్తం కోతలు పూర్తయ్యాక మిగిలిన ధాన్యాన్ని ఎవరు కొంటారు అని రైతులు ప్రశ్నిస్తున్నారు.
రైతులు పండించిన ధాన్యం అంటే సుమారుగా తూర్పుగోదావరి జిల్లాలో 5 లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం పండింది. ఆ మెట్రిక్ టన్ను ధాన్యంలో ఇవాళ 2 మెట్రిక్ టన్ను ధాన్యమే కొన్నారు. మిగతాది మిల్లర్స్ ఏమని చెప్తున్నారంటే మాకు టార్గెట్ అయిపోయింది లేదని చెప్తున్నారు. దాన్ని చెప్పడం వరకు మన ఆర్డీఓ మేడం గారి దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
రైతుల డిమాండ్తో తమ పాత లక్ష్యాలను సవరిస్తున్నారు అధికారులు. ఏదేమైనా మొత్తం ధాన్యం ప్రభుత్వం కొంటేనే తమకు లాభమని, లేదంటే బయట తక్కువకు అమ్ముకొని నష్టపోతాము అన్నది గోదావరి రైతు ఆందోళన, ఆవేదన.